కాకినాడ మార్క్సిస్టు సిద్ధాంతాన్ని దేశవ్యాప్తంగా ప్రజలకు అర్థమయ్యే భాషలో వివరించడంలో కామ్రేడ్ చండ్ర రాజేశ్వరరావు పాత్ర ఎవరూ మరవలేరని, అదేవిధంగా మత సామరస్యాన్ని కాపాడడంలో సెక్యులరిజం, సోషలిజం లక్ష్యాలను ముందుకు తీసుకెళ్లడంలో సిఆర్ కృషి అమోఘమని సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు తాటిపాక మధు తెలిపారు.
దున్నే వానికే దున్నే వానికే ఓ దిలాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, ఓ దిలాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. పోరాడే వానిదే ఎర్ర జెండా, పోరాడే వానిదే, పోరాడే వానిదే, పోరాడే వానిదే. ఆదర్శ కమ్యూనిస్టు, భారత కమ్యూనిస్ట్ పార్టీ అగ్రగణ్యుల్లో ఒకరైన కామ్రేడ్ చండ్ర రాజేశ్వరరావు గారి నూట పన్నెండవ జయంతి ఉత్సవం ఇప్పటికే దేశవ్యాప్తంగా జరుగుతుంది. ఈ కాకినాడ పార్టీ జిల్లా పార్టీ అతను కూడా ఈరోజు ఘనంగా జరిగింది. ప్రధానంగా చండ్ర రాజేశ్వరరావు గారు పెద్ద రైతు రైతు కుటుంబంలో పుట్టిన తన జీవితాంతం పేద, బడుగు, బలహీన వర్గాల కోసం పనిచేశారు. అలాగే తెలంగాణ సాయుధ పోరాటం చేసి లక్షలాది ఎకరాల భూమిని పేదలకు పంచారు. దేశవ్యాప్తంగా కూడా విద్యార్థి, యువజన, కార్మిక రంగాల్ని నిర్మాణం చేయడంలో కీలక పాత్ర కామ్రేడ్ చండ్ర రాజేశ్వరరావు గారి అనేది మనం ఎవరికి మరవలేము. అంతేకాకుండా తన జీవితాంతం కూడా మత సామరస్యం కావాలని, లౌకిక ప్రజాస్వామ్యం ఉండాలని, మతోన్మాదం నశించాలని పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా కూడా అనేక ఉద్యమాలు నిర్వహించారు. కానీ నేడు మోడీ సాగిస్తున్న ఈ మతోన్మాద ప్రమాదాన్ని కూడా ముందే కనిపెట్టారు విషయం మనం తెలుసుకోవాలి. అందుకనే ఆయనకి నివాళులర్పిస్తూ ఈ దేశంలో లౌకిక ప్రజాస్వామ్యాన్ని కాపాడతామని, సోషలిజాన్ని లక్ష్యంగా పనిచేస్తామని ఈ రోజు ఆయన జయంతి సందర్భంగా నివాళులర్పిస్తున్నాం. రాబోయే రోజుల్లో పార్టీ నిర్మాణం మరింత బలోపేతం చేసి పేద వర్గాలకు అండగా ఉండే విధంగా సిపిఐ పనిచేస్తుందని తెలియజేస్తున్నాను.
ప్రముఖ కమ్యూనిస్టు నాయకులు, భారతదేశంలో కమ్యూనిస్టు ఉద్యమ నిర్మాతల్లో ఒకరైనటువంటి చండ్ర రాజేశ్వరరావు గారి జయంతి సందర్భంగా ఇక్కడ హాజరైన మేమంతా ఒకటే ప్రతిజ్ఞ తీసుకున్నాం. ఈ దేశంలో ఉన్నటువంటి శ్రామిక జనం శ్రేయస్సు కోసం పనిచేసినటువంటి చండ్ర రాజేశ్వరరావు గారు మరి ఈ దేశంలో మతోన్మాదానికి, కుల వ్యవస్థకి వ్యతిరేకంగా తన జీవితాంతం పోరాటం చేశారు. ఇవాళ దేశంలో పరిస్థితి చూస్తే సమాజం మొత్తం కులం కులాలుగా మతాలుగా విడిపోయినటువంటి పరిస్థితుల్లో చండ్ర రాజేశ్వరరావు గారు లాంటి వ్యక్తుల జీవితాన్ని మళ్ళీ సమాజం అధ్యయనం చేయాలి. ఈ దేశంలో కులం మతం అనే భేదాలు లేకుండా సమాజం అంతా ఏకతాటిగా నిలబడాలి. ఈరోజే మనం చూసాము, మరి ఇవాళ దేశంలో ఉన్నటువంటి మరి మిలియనీర్లు, బిలియనీర్ల జాబితా విపరీతంగా పెరుగుతోంది, వాళ్ళ ఆస్తులు విపరీతంగా పెరుగుతున్నాయి. అదే అదే స్థాయిలో పేదవాళ్ళ యొక్క జీవితాలు మరింత పేదరికంలో దిగజారిపోతూ ఉన్నాయి. మరి ఇది గుర్తించినటువంటి పేద, కార్మిక, అణగారిన వర్గాలు కుల మతాలకు అతీతంగా తమకు ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో ఆ అన్యాయానికి వ్యతిరేకంగా కలిసికట్టుగా పోరాటం చేయడం ద్వారా మాత్రమే చండ్ర రాజేశ్వరరావు గారు కలలు కన్నటువంటి భారతదేశం సుసాధ్యమవుతుందని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తాను.